Hi friends, welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి కండెన్స్డ్ మిల్క్ అండి. ఈ కండెన్స్డ్ మిల్క్ని కేక్స్లోను, ఐస్ క్రీమ్స్లోను, డిజర్ట్స్ ప్రిపరేషన్లోను, కొన్ని రకాల స్వీట్స్ని తయారు చేయడానికి యూజ్ చేస్తారు. అలాగే ఇంట్లో పాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కండెన్స్డ్ మిల్క్ని తయారు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. దీనిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే దీంతో చేసే ఏ రెసిపీనైనా చాలా తొందరగా చేసేయొచ్చు. బయట మార్కెట్లో దీనిని కొనాలంటే చిన్న టిన్ 125 నుండి 130 వరకు ఉంటుంది. అలా కాకుండా హాఫ్ లీటర్ పాలతో మనం ఇంట్లోనే 2 కప్పుల వరకు కండెన్స్డ్ మిల్క్ని తయారు చేసుకోవచ్చు. ఓకే, ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయిని ఉంచండి. అందులోకి హాఫ్ లీటర్ పాలని వేయండి. ఇప్పుడు పాలని హై ఫ్లేమ్లో ఉంచి ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. ఇక్కడ నేను నార్మల్ పాలనే తీసుకున్నానండి. మనకి ఇంటికి వచ్చి వేస్తారు కదా గేదె పాలు, అవే. కాకపోతే కాస్త చిక్కటివి తీసుకున్నాను. మీరు ప్యాకెట్ పాలనైనా తీసుకోవచ్చు, లేదా ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకొని చేయొచ్చు. ఈ రెసిపీలో మీరు పాలని వేసిన తర్వాత పైన మేగడ కట్టకుండా, అడుగు పట్టకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలండి. మీరు పాలను వేసే ముందు ఈ పాల గిన్నెని కాస్త తడిపి తీసుకున్నట్లయితే పొంగకుండా అలాగే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు పాలు కాస్త మరిగి 2 పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలకి 100 to 150 grams వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. షుగర్ని వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని కలుపుతూ మొత్తం షుగర్ అంతటిని కరిగించుకోవాలండి. చూసారు కదా, షుగర్ వేసిన తర్వాత మిల్క్ కలర్ కాస్త చేంజ్ అవుతుందండి, కాస్త ఎల్లోయిష్ కలర్లోకి వస్తుంది. ఇలాగే షుగర్ని వేసిన తర్వాత కాస్త కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ కండెన్స్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ లీటర్ పాలకి 25 to 30 minutes పడుతుందండి. అది కూడా మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి చేసామా, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసామా, లో ఫ్లేమ్లో పెట్టి చేసామా అన్న దానిపైన డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో పాలని కలుపుకుంటూ ఉండాలండి. పైన కట్టిన మేగడని, చుట్టూతా కట్టిన మేగడని కూడా ఈ విధంగా స్క్రాచ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇక్కడ 20 మినిట్స్ తర్వాత పాలు సగం కంటే తక్కువకి మరిగిపోయినాయి కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. వంట సోడా అంటాం కదండి, దానిని ఒక చిటికెడు అంటే చిటికెడు మాత్రమే వేసుకోవాలి.
ఈ బేకింగ్ సోడాని మనం పంచదారతో పాటు ముందే వేసేసినట్లయితే కండెన్స్డ్ మిల్క్ కలర్ చేంజ్ అయిపోతుందండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. బయట మనం కొనే కండెన్స్డ్ మిల్క్ కలర్ అయితే రాదు. అందుకనే కాస్త చివరి స్టేజ్లో ఉన్నప్పుడే మనం దీన్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ బేకింగ్ సోడాని వేసిన తర్వాత ఈ విధంగా నురగలాగా ఫామ్ అవుతూ ఉంటుంది పాలపైన. మనం స్టార్టింగ్ స్టేజ్లో పక్కన ఏదైనా పని చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుందండి. కానీ ఈ వంట సోడా వేసిన తర్వాత మాత్రం కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. వంట సోడాని వేసిన తర్వాత పాలు చాలా తొందరగా చిక్కబడతాయి కాబట్టి ఆ స్టేజ్లో మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఈ విధంగా పాలు చిక్కగా మారి దగ్గర పడిపోతుందండి. వంట సోడాని వేసిన తర్వాత ఒక 10 నిమిషాల్లోనే మనకి కండెన్స్డ్ మిల్క్ ప్రిపేర్ అయిపోతుంది. ఈ కండెన్స్డ్ మిల్క్ని తయారు చేసుకోవడానికి కాస్త టైం పడుతుందండి, కానీ దీంతో ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే మాత్రం చాలా తొందరగా రెడీ అయిపోతుంది. అది దీనికి ఉన్న మెయిన్ క్వాలిటీ మాట. కండెన్స్డ్ మిల్క్ని మరీ దగ్గర పడిపోయే వరకు ఉంచకూడదండి, చిక్కగా అయిపోయే వరకు. ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీని కన్సిస్టెన్సీ కాస్త చిక్కబడుతుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఇంకాస్త చిక్కబడి గట్టిగా మారిపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. కాస్త తట్టి చూసారంటే కొంచెం తీగలా వస్తుందండి, అలా ఉంటే చాలు. చూసారు కదండి, మనకి కన్సిస్టెన్సీ ఎంత చక్కగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీనిని ఒక గాజు కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూతను బిగించి ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ విలువైన సలహాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.